ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో తులరాశి వారి గురించి, వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. తులరాశి వారిపై అమ్మవారి యొక్క దృష్టి పడింది. మీ జాతకంలో ఈ పేరు గల ముగ్గురు శత్రువులు కనిపిస్తున్నారు. అయితే ఈ పేరు గల ముగ్గురు శత్రువుల కారణంగా మీ యొక్క జీవిత సమస్యలను సుడిగుండంలో చిక్కుకుంటుంది. అలానే ఈ శత్రువులు పన్నే కుట్రల నుండి ఈ విధంగా తప్పించుకోవాలి. అలానే తులరాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన విషయాలు ఏంటి, ఈ పూర్తి వివరాలన్నీ కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. ఇక తులరాశి రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులు తులరాశికి వ్యవహరించబడతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వం మనం చూస్తే గనక తులరాశి వారు అలంకార ప్రీతత్వాన్ని కలిగి ఉంటారు అని చెప్పాలి. అందంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఆకర్షణీయంగా కనిపించాలి అని తపన అధికంగా కలిగి ఉంటారు అని చెప్పాలి. అలాగే అందరితో కలుపుకొని పోయే తత్వం గలవారు కూడా. ఈ విధంగా పది మందితో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి నుంచి మంచి చెడును వేరే చేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే ఎప్పుడు కూడా నూతన వ్యాపారాలు చేయాలి అనే తపన కూడా ఈ తులరాశి వారిలో ఎక్కువగా ఉంటుంది. అంటే అందరూ చేసే వ్యాపారం కాకుండా ఏదైనా కొత్తగా వ్యాపారం చేయాలి అనే విభిన్నమైన ఆలోచిస్తూ ఉంటారు. అలాగే తెలివితేటలు కూడా ఈ తులరాశి వ్యక్తులకి అధికంగా ఉంటాయని చెప్పాలి. ఏదైనా పని మొదలు పెట్టడం ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచిస్తారు కూడా. వీరిలో తొందరపాటుతనం అనేది పెద్దగా కనిపించదు. అయితే వేకపక్షంగా తీసుకునే నిర్ణయాలు వీరికి మంచి ఫలితాన్ని ఇవ్వవు. చర్చించి తీసుకున్న నిర్ణయాలు, అనుభవం అనుభవం సలహాలతో తీసుకున్న నిర్ణయాలు మాత్రమే వీరికి మంచి ఫలితాలు వచ్చే అవకాశం కూడా ఉంది. అలాగే వంశపారంపర్యంగా వచ్చినటువంటి ఆస్తులను నిలబెట్టుకోవడానికి ఎంతోగా కృషి చేస్తారో. అయితే ఈ యొక్క తులరాశి వారి యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా మీకు కలిగి ఉంటాయి. మీ యొక్క సన్నిహితులు కావచ్చు, లేకపోతే మీతో పాటు పనిచేసే వ్యక్తులు కావచ్చు, మీకు కొన్ని సందర్భాలలో మీ కష్టాలు వచ్చినప్పుడు మీకు తోడుగా ఉండి మీ యొక్క జీవితంలో మీరు ఎదగడానికి మీరు ఎంతోగా చేతోనుగా అందిస్తారు.
అలాగే ప్రేమకు ఎంత ప్రాధాన్యత ఇస్తారో ఈ తులరాశి వారు వ్యక్తులు స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యత ఇస్తారు అని చెప్పాలి. స్నేహితులు కష్టాలు ఉన్నప్పుడు మాత్రం కేవలం సలహాలు మాత్రమే కాదు, వీలైనంత ఆర్థిక సహాయం చేయడానికి కూడా ఎంతో ఇష్టపడుతూ ఉంటారు కూడా. అలానే ఈ విధంగా కొన్ని సందర్భాలలో శక్తికి మించిన సహాయం చేసి సమస్యలు చిక్కుకునే ప్రమాదం కూడా ఉంటుంది. అంటే ఇతరులకు సహాయం చేసి తాము అప్పుల పాలయ్యే అవకాశం కూడా తులరాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తూ ఉంది. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనాలు వెయ్యవచ్చు కూడా. పరిస్థితులకు తగినట్టుగా చురుగ్గా వ్యవహరించే స్వభావాన్ని ఈ తులరాశి వ్యక్తులకు కలిగి ఉంటారు. ఈ చురుకు స్వభావం వలన ఇతరుల దృష్టి కూడా వీరిపై పడుతుంది. అలాగే పెద్దలతో కూడా చక్కటి అనుబంధాన్ని ఈ తులరాశి వ్యక్తులు కొనసాగిస్తారు కూడా. ఈ రాశి వారికి ఎక్కువగా చిల్లర వ్యాపారాలు కలిసి వస్తాయి. వీటితో పాటు వివిధ టెక్నికల్ రంగాలలో ఉద్యోగాలకు కూడా మంచి స్థితిలో ఉంటారు కూడా. వీరిని ప్రేమించే వారు అధిక సంఖ్యలో ఉంటారు కూడా. దీనికి కారణం వీరి యొక్క విశాలమైన భావాలు, సాంప్రదాయమైన ఆలోచనలు. అందరూ ఆకర్షులవుతూ ఉంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెదిరిపోదు. ప్రేమ అంటే వ్యతిరేకత, కానీ స్నేహానికి మాత్రం ఎక్కడా లేని ప్రాధాన్యత ఇస్తారు. స్నేహితులతో కలిసి తిరగడం అంటే ఇష్టం కూడా. స్నేహం కోసం ఎంత ఖర్చైనా పడతారు. స్నేహితులకు ఆపదలో మీరు దేవుడిలా కనిపిస్తారు కూడా. ఇక ముఖ్యంగా వీరి యొక్క జాతకం ప్రకారం చూస్తే వీరి యొక్క జీవితంలో ఇది వరకు ఎన్నో కష్టాలు నష్టాలు అనుభవించి ఉన్నారు. చాలా కాలంగా సమస్యలు సుడిగుండంలో చిక్కుకున్నారు కూడా. ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునే లోపు మరొక సమస్య వీరి ముందుకు వస్తుంది. ఇటువంటి స్థితిలో తులరాశి వారు చాలా కాలంగా చాలా రకాల సమస్యను ఎదుర్కొంటూ ఉన్నట్లయితే ఇక మీ యొక్క జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయని చెప్పాలి. ఆ దుర్గా అమ్మవారి యొక్క దృష్టి మీపై పడింది. ఈ తులరాశి వారి యొక్క జీవితంలో ఎన్నో సమస్యలతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యలు అన్నిటికీ కూడా ఆ తల్లి దుర్గాదేవి మీతో పరిష్కారం చూపించబోతుంది. ఆ అమ్మవారి యొక్క కరుణ కటాక్షాలతో అనుకున్న లక్ష్యాలు కూడా మీ యొక్క జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థికంగా పురోగతి లేదని బాధపడుతూ ఉన్నారా? ఆర్థిక పురోగతికి సంబంధించిన అవకాశాలు మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తాయి. అలాగే ఉద్యోగం జీవితంలో చాలా కాలంగా కొనసాగుతున్నారు కానీ ఎటువంటి అభివృద్ధి లేదు, ఆర్థిక పెరుగుదల లేదు, అలాగే ప్రమోషన్స్ లేవు. ఈ విధంగా తులరాశి జాతకులు ఎన్నో రకాలుగా మానసికంగా మీరు ఒత్తిడికి లోనవుతూ ఉన్నారు. ప్రతి ఒత్తిడి అంటే పని కొత్తది ఎక్కువగా ఉంది.
పనికి తగినటువంటి ఫలితం మాత్రం కనిపించడం లేదు. ఇటువంటి స్థితిలో ఉన్నటువంటి తులరాశి వ్యక్తుల యొక్క జీవితంలో కూడా ఖచ్చితంగా అమ్మ దుర్గాదేవి యొక్క ఆశీస్సులతో మీకు అనుకున్న లక్ష్యాలు మీరు రీచ్ అవ్వగలుగుతారు. మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీ యొక్క శ్రమను తగిన ఫలితం మీకు లభిస్తుంది. పై అధికారులు కూడా మీ యొక్క శ్రమను గుర్తించి ప్రమోషన్స్ ఇవ్వడం కూడా కావచ్చు, లేకపోతే మీకు జీతం పెంచడం కావచ్చు. ఈ విధంగా మంచి శుభవార్తలు కూడా మీ యొక్క లైఫ్లోకి రాబోతున్నాయని చెప్పాలి. అలాగే ఉద్యోగస్తుల యొక్క కోరిక నెరవేరుతుంది. మంచి అవకాశాలు మీ ముందుకు వస్తాయని చెప్పాలి. ఇంతకుముందు అతి పెద్ద కష్టం మీద కూడా మీరు సాధించలేని అవకాశాలను మీరు ఈ సమయంలో ఆశీస్సులకు ఆ తల్లి ఆశీస్సులు పొందగలుగుతారు. ఎందుకంటే దుర్గాదేవి యొక్క ఆశీస్సులు మీకు తోడుగా ఉన్నాయి కాబట్టి. ఎవరైతే తులరాశి జాతకులు లక్ష్యాలను చేరుకోవాలి అనుకుంటున్నారో ఆ లక్ష్యాలు రెడీ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ యొక్క తులరాశి వారి యొక్క జాతకంలో ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయని చెప్పాలి. కానీ మీ యొక్క జాతకం ప్రకారం ముగ్గురు శత్రువులు కనిపిస్తున్నారు. వారితో జాగ్రత్తగా ఉండండి. మీరు పనిచేసే చోట కానీ, ఇరుగు పొరుగు వ్యక్తులలో కానీ, మీకు పరిచయం ఉన్న వ్యక్తులు కానీ ఈ ముగ్గురు ద్రోహులు ఉంటారు. అయితే ముఖ్యంగా కే, ఎల్, వై ఈ మూడు అక్షరాలతో పేరు మొదలయ్యేటువంటి వ్యక్తులు మీ యొక్క లైఫ్లో స్త్రీలు ఉన్నా కానీ పురుషులు ఉన్నా కానీ వారితో జాగ్రత్తగా ఉండండి. ఒక మనిషి మనం మంచిది కోరుకుంటున్నాను లేకపోతే చెడును కోరుకుంటున్నారు అనే విషయం మనకు ఒక సందర్భంలో కాకపోయినా మరొక సందర్భాలలో పూర్తిగా మనకి అర్థమవుతుంది. అటువంటి వ్యక్తులు మీ యొక్క లైఫ్లో గనక ఉంటే వారితో అప్రమత్తంగా ఉండాలి. మన చెడును కోరుకుంటున్నారు అని ఒక్కసారి మీకు అర్థమైంది అంటే వారిని పక్కన పెట్టడమే చాలా ఉత్తమం. చాలా ఉత్తమం అంటే బంధాలు నిలబెట్టుకోవడం చాలా ముఖ్యమైనప్పటికీ కూడా అనవసరమైన బంధాలను మనం దూరం చేసుకోవడమే ఉత్తమం అని చెప్పాలి. అంటే మనకి కోరుకునే వ్యక్తులతో సహవాసం చేస్తూ వెళ్ళాము అంటే కనుక మన జీవితంలో ఎప్పుడు కూడా సమస్యలు సుడిగుండంలో మెరుగుతూ ఉంటాయి. అంటే వారు మనం వెనకాలే మన గురించి గోతులు తవ్వుతూ ఉంటారు, చెడును కోరుకుంటూ ఉంటారు. కాబట్టి ఎప్పుడు ఎటువంటి అవకాశం దొరుకుతుందా, మనల్ని ఏ విధంగా దెబ్బతీయాలా అని చూస్తారు. కాబట్టి ఈ మూడు అక్షరాలతో పేరుగల వ్యక్తులతో ఈ తులరాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే లేనిపోని సమస్యలతో మీరు చిక్కుకుంటారు. అలానే మీ యొక్క పర్సనల్ విషయాలు కానీ, కుటుంబ విషయాలు కానీ, వ్యక్తిగత విషయాలు కానీ వారితో చర్చించుకోకూడదు. మీ యొక్క లైఫ్కి సంబంధించిన ఎటువంటి రహస్యాలు కూడా వారితో మీరు డిస్కషన్ చేయకూడదు. చేశారంటే మాత్రం మీకు మీరే సమస్యలు కొని తెచ్చుకున్న వారే అవుతారు. ఎందుకంటే వారు అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు కాబట్టి.
మన యొక్క చెడును కోరుకునే వ్యక్తులు వారు కాబట్టి మన యొక్క జీవితంలో ఏదైనా మనం ఇతరులకు చెప్పకూడని విషయాలు ఉన్నాయి అంటే వాటిని మనం అస్సలు చెప్పకూడదు. అంటే ఈ అక్షరాలతో పేరు గల ప్రతి వ్యక్తిని అవమానించమని చెప్పడం కాదండి. వారి యొక్క మనస్తత్వం మనకి ఖచ్చితంగా అర్థమవుతుంది. అటువంటి అవగాహన పెంపొందించమని వేడుకోండి. అంటే వారు మీ యొక్క మంచిని కోరుకునే వ్యక్తులను, చెడును కోరుకునే వ్యక్తులు అని మనం అర్థం చేసుకునే జ్ఞానాన్ని మనకి ప్రసాదించమని ఆ భగవంతుణ్ణి వేడుకోండి. ఖచ్చితంగా ఆ జ్ఞానం మనకి వస్తుంది. అప్పుడు ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీ చెడును కోరుకునే వ్యక్తులను మీరు నిరభ్యంతరంగా దూరం చేసుకోగలుగుతారు. కాబట్టి తులరాశి వారు శివ ఆరాధన అనేది తప్పకుండా చెయ్యాలి. హనుమంతుణ్ణి ఆరాధించాలి. అలాగే ఆ శ్రీరామచంద్రమూర్తిని కూడా, సీతమ్మ వారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. గణపతిని ఆరాధన కూడా మీకు ఎంతో మేలు జరుగుతుంది. లక్ష్మీ పూజ వల్ల మీకు ఆర్థిక పురోగతి కూడా బాగా లభిస్తుంది. మీకు తోచినంతలో ఇతరులకు సహాయం కూడా చేయండి. దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. చూశారు కదండి, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.